ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం గుడిమల్లం శివాలయం. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి మండలంలోని ఏర్పేడు మండలానికి చెందినటువంటి ఒక గ్రామమే గుడిమల్లం. ఇది చారిత్రకంగా చాలా ప్రాముఖ్యమైనది మరియు అత్యంత విశేషతగాంచినది. ఇక్కడ ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతన శివాలయం కూడా ఉంది. ఇది క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం లేదా 2వ శతాబ్దంలో నిర్మించినట్టు ఇక్కడ బయటపడిన శాసనాల ద్వారా చరిత్రకారులు నిర్వహించారు. ఈ దేవాలయాన్ని కొంతకాలం చంద్రగిరి రాజులు ఉచ్చస్థితిలో నిలిపారు. తదనంతర కాలంలో ముస్లిం పాలకులు చంద్రగిరి సంస్థానంతో పాటు ఈ దేవాలయాన్ని కూడా చాలా వరకు నాశనం చేశారు. కాకుంటే మూల విరాట్ స్వామికి మాత్రం ఎలాంటి హాని కలుగలేదు. గుడిమల్లం శివాలయంలోని శివుడు పరశురామేశ్వరుడుగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉన్నది. ఈ ఆలయంలో గర్భాలయం, అంతరాలయం ముఖమండపం కన్నా లోతులో ఉంటుంది. ఇక్కడ గర్భగృహంలో ప్రతిష్ఠించబడిన శివలింగం లింగ రూపంలో కాకుండా శివుడు మానవ రూపంలో మహావీరుడైన వేటగాని వలె ఉంటాడు. ఈ లింగం ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చేయబడిన మానుష లింగం. లింగం సుమారు 5 అడుగుల పొడవు, 1 అడుగు వెడల్పు కలిగి ఉంటుంది. లింగము పైన ముందు వైపు ఉబ్బెత్తుగాను లింగం నుంచి బయటకు పొడుకు వచ్చినట్టుగా చెక్కబడిన శివుడు అపస్మారక పురుషుని భుజాలపై నిలబడిన రూపంలో అతి సుందరంగా ఉంటాడు. స్వామి 2 చేతులతో ఉంటాడు. ప్రక్కన ఉన్న లింగం చంద్రగిరిలో గల రాజమహల్ ప్యాలెస్ లోనిది. కుడి చేతిలో ఒక గొర్రెపోతు యొక్క కాళ్ళు పట్టుకోగా ఎడమ చేతిలో చిన్న గిన్నె పట్టుకొని ఉంటాడు. ఎడమ భుజానికి ఒక గండ్రగొడ్డలి తగిలించుకొని ఉంటాడు. స్వామి జటాభార తలకట్టుతో చెవులు అనేక రింగులు కలిగి ఇంకా వివిధ ఆభరణాలు ధరించి నడుము చుట్టూ చుట్టి మధ్యలో క్రిందకు వేలాడుతున్నట్టు ఉన్నటువంటి అర్ధోరుకము ధరించి ఉంటాడు. ఆ వస్త్రము మధ్యలో వ్రేలాడుతున్న మడతలు అతి స్పష్టముగా కనిపిస్తూ ఉంటాయి. ఆ వస్త్రము అతి సున్నితమైనది అన్నట్టుగా అందులో నుండి స్వామివారి శరీర భాగాలు స్పష్టముగా కనిపిస్తూ ఉంటాయి. స్వామికి యజ్ఞోపవీతం లేకపోవడం ఒక విశేషం. లింగపు అగ్రభాగము మరియు క్రింది పొడవైన స్తంభ భాగమును విడదీస్తున్నట్టుగా ఒక లోతైన పల్లము పడిన గీత స్పష్టముగా ఉండి మొత్తము లింగము పురుషాంగమును పోలి ఉంటుంది. ఈ లింగము అతి ప్రాచీనమైన లింగంగా గుర్తించబడింది. ఆ కాలపు శైవాధారణకు ఒక ఉదాహరణగా కూడా ఈ గుడిమల్లం దేవాలయం ఒక ఉదాహరణగా గుర్తింపు చెందింది. మరియు ఈ క్షేత్రం స్థల పురాణం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరశురాముడు తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని సంహరిస్తాడు. మళ్ళీ తండ్రి ఇచ్చిన వరంతో తల్లిని బ్రతికించుకుంటాడు. కానీ తల్లిని చంపినందుకు అవమాన భారంతో బాధపడుతూ ప్రాయశ్చిత్తం కోసం ఋషుల సలహాను అనుసరించి శివుణ్ణి ఆరాధించడానికి బయలుదేరుతాడు. అత్యంత ప్రయాసతో అడవి మధ్యలోనే ఈ శివలింగాన్ని దర్శిస్తాడు. ఈ ప్రాంతంలోనే ఒక సరోవరాన్ని నిర్మించుకొని దాని ఒడ్డునే తపస్సు ప్రారంభిస్తాడు. ఆ సరోవరంలో ప్రతిరోజు ఒక పుష్పమే పూసేది. దాన్ని శంకరుడికి పూజా సమయంలో సమర్పించేవాడు పరశురాముడు. అడవి జంతువుల నుండి ఆ సరోవర పుష్పాన్ని కాపాడినందుకే చిత్రసేనుడనే ఒక యక్షుణ్ణి కాపలాగా నియమిస్తాడు పరశురాముడు. దానికి బదులుగా ఆ యక్షునికి ప్రతిరోజు ఒక జంతువును, కొంత పానీయాన్ని ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఈ ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. కొంత శాతవాహన నిర్మాణ శైలి కనిపిస్తుంది. తవ్వకాల్లో లభించిన శాసనాలను బట్టి 12వ శతాబ్దంలో విక్రమ చోళుడి కాలంలో పునర్నిర్మితమైనది.
గర్భాలయంపై కప్పు గజ వృక్షాకారంలో ఉంటుంది. చోళుల తర్వాత పల్లవులు కొంతకాలం ఈ ఆలయ నిర్వహణ చేశారు. చోళ శాసనంలో ఈ ప్రాంతాన్ని తిరువిప్పరం బేడు అని పిలిచినట్టు తెలుస్తుంది. అంటే తెలుగులో శ్రీ విప్రపీఠం అంటారు. పల్లవులు నిర్వహణకు వచ్చినాక ఇదే గుడి పల్లమైంది. కాలక్రమేణా అదే గుడిమల్లంగా మారి ఆలయం చుట్టూ నిర్మితమైన ఊరే గుడిమల్లంగా మారిపోయింది. తిరుపతికి కానీ రేణిగుంటకు కానీ రైల్లో చేరుకుంటే తిరుపతి నుంచి అయితే 22 కిలోమీటర్లు, రేణిగుంట నుంచి అయితే 11 కిలోమీటర్లు రోడ్డు ప్రయాణం చేసి ఇక్కడ ఈ ఊరు చేరుకోవచ్చు. మరి తెలుసుకున్న కదా గుడిమల్లం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం గుడిమల్లం శివాలయం.